Siddipet జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని సుమారు 264 మహిళా గ్రూపులు ఉండగా 20 మంది ఆర్పీలుగా ఒక సీఓగా పనిచేస్తున్నారు. ప్రభుత్వం మహిళలను ఆర్థికంగా ఎదగడం కోసం ప్రోత్సహిస్తూ బ్యాంకుల ద్వారా రుణాలను ఇస్తూ వారి అభ్యున్నతి కోసం పాటుపడుతూ ఉంటే అమాయక మహిళలను అడ్డం పెట్టుకుని మున్సిపాలిటీ పరిధిలోని సీఈఓ ఆర్పీలు కలిసి బ్యాంకు అధికారుల సహకారంతో లక్షల రూపాయల రుణాలను తీసుకుని మహిళా సభ్యులకు ఇవ్వకుండా తమ సొంతానికి డబ్బులు వాడుకుని పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడడం గుర్తించామన్నారు. మహిళా సంఘంలోని 10 మంది సభ్యులకు 3, 5 సభ్యులను స్థానికులను గుర్తించి మిగతా వారిని ఫోటోలను మార్పిడి చేసి మహిళా సంఘంగా ఏర్పాటు చేసి సంఘం పేరుతో 20 లక్షల రూపాయలు రుణాలను తీసుకున్నారని, గత 10 వర్షాల నుండి ఈ అవినీతి భాగవతం కొనసాగుతుందని, ఇందులో పెద్ద మొత్తంలోని అవినీతి జరిగినట్లు అధికారులు గుర్తించారు. మరో వారం రోజుల్లో పూర్తి విచారణ చేపట్టి జిల్లా అధికారులకు నివేదిస్తామని జిల్లా ఆడిట్ అధికారి జయశ్రీ మీడియాతో వివరించారు. అంతకుముందు గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ కార్యాలయంలో బాధిత మహిళా సంఘాల సభ్యులతోటి జిల్లా అధికారుల వివరాలను అడిగి తెలుసుకున్నారు.
నమస్కారము. నేను district audit officer Jayashree from Siddipet. Hanumanth Reddy గారు మా కమిషనర్ గారు గజ్వేల్. మాకు అడిషనల్ కమిషనర్, అడిషనల్ కలెక్టర్ గారు గరిమా అగ్రవాల్ మేడం ఒకరోజు మమ్మల్ని పిలిచి 2 days back ఒక అప్లికేషన్ సోమవారం మనకి లావణ్య శ్యామల అని అమ్మాయి కంప్లైంట్ ఇచ్చింది. ఏమని, ఇట్లా సంఘాలందరూ ఎవరికైతే వీళ్ళు గవర్నమెంట్ వాళ్ళంతా బీద వాళ్ళందరికీ చిన్న హ్యాండ్ లోన్స్ 1 లక్ష, 2 లక్షలు అలా అమౌంట్ ఇవ్వటానికి ఏదైతే వీళ్ళందరూ గవర్నమెంట్ ఏర్పడిన స్కీమ్స్ ఏదైతే ఉన్నాయో ఆ ఏర్పరిచిన స్కీమ్స్ అన్నీ కూడా బాగా ఫ్రాడ్ జరుగుతుంది అని తెలిసింది. ఇవాళ యాజ్ పర్ the enquiry మేమంతా ఇవాళ ఇక్కడ ఎంక్వైరీ చేయనీకి వచ్చినప్పుడు గజ్వేల్లో 3 సంఘాల నుంచి మేము ఒక 30 మంది ఎంక్వైరీ చేసి వాళ్ళ వాంబోలం తీసుకున్న తర్వాత మనకు అర్థమైంది ఏంటంటే మొత్తం చాలా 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 అతి భయంకరంగా ఫ్రాడ్ జరుగుతుంది. అమౌంట్ అంతా కూడా ఒక్క బీద వాళ్ళకి కూడా ఇక్కడ ఎవరైతే ఉన్నారో ఎంప్లాయీస్, ఎవరైతే బాధితులు ఉన్నారో ఒక్కళ్ళకి కూడా వాళ్ళకి తెలియకుండా వాళ్ళ అకౌంట్లో 4 లక్షలు, 3 లక్షలు, 2 లక్షలు, 1.5 లక్ష అట్లా వాళ్ళకి తెలియకుండా అమౌంట్ ఎలా పడుతుంది? అది వాళ్ళకి తెలుసు. వాళ్ళకి అకౌంట్లో అమౌంట్ వాళ్ళ అకౌంట్లో పడిందని తెలవటానికి ఏదో ఒక లోన్ పెట్టుకుందామని బ్యాంక్ వెళ్ళేసరికి ఆల్రెడీ మీ దగ్గర లోన్ నడుస్తుంది, మీరు ఆ పైసలు కట్టట్లేదు అని బ్యాంక్ నుంచి వీళ్ళకి నోటీసులు వచ్చిన తర్వాత, బ్యాంక్ నుంచి వీళ్ళకి ఫోన్స్ వచ్చిన తర్వాత వీళ్ళకి అర్థమైన విషయం ఏంటంటే మేము లోన్ తీసుకున్నామా 4 లక్షల ఎక్కడి నుంచి అని పెద్ద పెద్ద అధికారులకి అప్లికేషన్ పెట్టుకుని వీళ్ళు వచ్చి అడిగిందా తెలిసింది ఏంటంటే ఒక్కొక్కరి అకౌంట్లో 4-4 ల్యాక్స్ పడింది, ఒక అకౌంట్లో 3 ల్యాక్స్ పడింది. అది తెలవటానికి 3 సంవత్సరాల టైం పట్టింది.
అంటే ఎంత ఘోరాది ఘోరమో మనం ఉట్టి ఎక్కడ వినటమే కానీ ఎప్పుడు ఇలా జరిగింది మనం ఎక్కడ చూడలేదు. ఇవాళ నేను ఆ 30 మంది 3 సంఘాల నుంచి నేను చూస్తే బాలాజీ గ్రూప్ అని ఒకటి, నెహ్రూ గ్రూప్ అని ఒకటి, మూడోది శివశంకర్ గ్రూప్ అయితే మరీ దారుణమండి. వీళ్ళు 10 మంది మనుషులు ఒక గ్రూప్ని ఫామ్ అవుతారు. ఆ 10 మంది మనుషుల్లో కూడా వీళ్ళు ఎలాంటి ఫ్రాడ్కి ధైర్యం చేశారంటే 10 మంది సంఘంలో ఉండాలంటే 5గురు మట్టుకే ఫేక్ వాళ్ళు, 5గురు అక్కడ సంఘంలో ఉన్న మెంబర్స్ అన్నమాట. అంటే ఇక్కడ చేసిన ఆఫీసర్స్ ఎంత తెలివిగా స్కామ్ చేశారంటే మనం స్కామ్ అనే చెప్పచ్చు. ఎందుకంటే ఫోటోలు కూడా అక్కడ 10 మంది ఉంటే ఒక గ్రూప్ ఫామ్ అవుతుంది. వీళ్ళేం చేసిండ్రంటే అక్కడ 10 మంది లేరు. బ్యాంక్లో వీళ్ళు స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు 10 మంది మెంబర్స్ ఉంచాలి అక్కడ. ఆ 10 మెంబర్స్లో వాళ్ళ దగ్గర 5గురే ఉంటే ఇంకా 5గురికి వాళ్ళ అక్కని, వాళ్ళ తమ్ముడిని, వాళ్ళ చెల్లిని, వాళ్ళని వీళ్ళని నుంచోపెట్టి కొన్ని ఫొటోస్ స్కామ్ ఫొటోస్ పెట్టారు వాళ్ళు. అసలు ఇలాంటివన్నీ మనము వినటమే కానీ నేను ఎప్పుడు లైఫ్లో చూడలేదు. ఇవాళ నేను ఇక్కడ ఎంక్వైరీ ఆఫీసర్ కింద మా సబార్డినేట్ ఆఫీసర్స్తో వచ్చిన తర్వాత నాకు చాలా చాలా షాక్ అయిన విషయం ఏంటంటే ఇంత భయంకరంగా బీద వాళ్ళందరినీ ఇంత ఘోరాది ఘోర
ఈ గ్రూప్లో అసలు క్యాండిడేట్ కాదు, క్యాండిడేట్ అకౌంట్లో పైసలు పడతాయి. ఈ టీం మాట కూడా.
తెలుసు తెలుసు మాకు ఈ లాజిక్ అర్థమైపోయింది. ఒక గంటలోనే ఏం జరిగిందో మాకు అర్థమైపోయింది. వాళ్ళిద్దరిని మేము అతి భయంకరంగా మేము మాట్లాడాము, వాడికి సమాధానం లేదు. ఇప్పుడు వాళ్ళు రాసిస్తారు, అదేం జరుగుతుంది ఇప్పుడు మనకు తెలుస్తుంది. మీకు 4-5 రోజులు మేము అన్ని క్లియర్ చేస్తాం. మాకు 15 రోజులు టైం ఇచ్చారు, కానీ మేము 4-5 డేస్లో క్లియర్ చేసి చేస్తాము. ఇలాంటి పొరపాట్లు ఇంకోసారి చేయొద్దు, ఎక్కడ సంతకాలు పెట్టద్దు. అది ఫస్ట్. మా మీద అధికారుల మీద అరవటం కాదు. కాదు, ఆ బాధ ఎందుకు, అది మీరు తెలివి
బాధ ఉండి మేము అరిసినాం మేడం.
ఆ బాధ మనం తెచ్చుకున్నాం మేడం.
తక్కువగా చేసిండ్రు.
తెలియక మేము చేసి
ఇక్కడ నేను ఇవాళ పొద్దున్న నుంచి మేము బాలాజీ గ్రూప్ ఒకటి, సెకండ్ గ్రూప్ వచ్చేసి నెహ్రూ గ్రూప్ ఒకటి, థర్డ్ గ్రూప్ వచ్చేసి శివశంకర్ గ్రూప్ వాళ్ళని చూస్తే మాత్రం నాకు జాలి.
శివశంకర్ శివశంకర్ శివ శివ అన్నట్టు చేసిర్రు.
శివ శివ కాదు, అసలు ఎంత ఘోరాది ఘోరం మీలాంటి అమాయకులు నా జీవితంలో చూడలేదు.
మరి అమాయకులను పెట్టి నమ్మించారు మేడం.
ఇట్లాంటి అమాయకులు ఇవాళ నేను ఇంకా 5 గ్రూపులు ఎంక్వైరీ చేయాలి. 3 గ్రూపుల్లో వీళ్ళందరికీ అందరూ ఎంత అమాయకులు అంటే వాళ్ళకి 3 సంవత్సరాల తర్వాత తెలిసింది వాళ్ళ అకౌంట్లో 4 లక్షలు పడిందని.
అంతే మేడం.
అంటే ఎంత ఘోరంగా మనం బతుకుతున్నామా అని అనిపించింది నాకు. అంటే వాళ్ళు ఎట్లా చేసిండ్రంటే అకౌంట్లో పడింది తెలియదు, బ్యాంక్ స్టేట్మెంట్ లేవు, పాస్బుక్ లేవు, ఏం లేదు. ఒక్క రోజు మొత్తం కథం కార్ఖానా అంతా ఫినిష్ చేసిండ్రు, మనిషిని తీసి ఇంకో మనిషిని పెట్టిండ్రు, మొత్తం అయిపోయింది.
పెట్టిర్రు. ఫోటో మార్పిడి అయ్యింది మేడం, అయ్యింది ఫోటో.
అయింది కనబడుతుంది అక్కడ.
చెప్పినా
అది ఇంకొకసారి దయచేసి ఇలాంటి పొరపాటు చేయొద్దు.
మేడం,
చెయ్యం మేడం.
అలాగని అంటే నేను చెప్తున్నాను, అది మీరు పొరపాటు చేసి వచ్చి అధికారుల మీద ఎగరటం అట్లా కాదు. తప్పు చేసింది మీరే, తెలిసి చేశారో తెలియకుండా చేశారో తప్పు మీరే చేశారు కదా.
అవును మేడం. అవును మేడం.
వచ్చి ఇప్పుడు పెద్ద పెద్ద అధికారుల మీదకి వచ్చి పడిపోయి మా మీద పడిపోయి కాదు.
కాదు,
కానీ మేము న్యాయం చేయడానికి ఇక్కడ నుంచున్నాము, న్యాయం చేస్తాము, మీ పైసలు వస్తాయి. కానీ నెక్స్ట్ టైం చేయకండి, అర్థమైందా?
చెయ్యం మేడం.
సో ఇక్కడ అశోక్ అబ్బాయి నేను పిలిపించి కొంచెం మాట్లాడాను. మీరు లోపల అడగండి, నేను తను ఉన్నాడు, ఎట్లాంటి పరిస్థితులైనా అమౌంట్ ఇవ్వాల్సిందే, వాళ్ళు అమౌంట్ కట్టాల్సిందే.
మీరు మాకు
అది తిన్నావా తినలేదా?
కాంప్రమైజ్ చేయడానికి ప్రయత్నం చేస్తారు.
చేస్తాను.
నేను సార్ దృష్టిలో కూడా పెట్టాను ఆ విషయం.
మేమిద్దరమే వచ్చినాం మేడం, మాది కూడా సేమ్ అదే.
మేడం, ఆ లీడర్షిప్ గ్రూప్ అసలు వాళ్ళకి ఎవరో
ఇది ఇంకా 20, ఇంకా 5 గ్రూప్స్ పిలవలేదు.
ఇది ఇందాక మీరు అకౌంట్ చెప్పారు కదా మేడం, ఈ అమ్మాయిది ఆ అకౌంట్ కాదు, ఈ అమ్మాయి వేరే అకౌంట్.
అదే అక్కడ ఫేక్ అకౌంట్లు ఉన్నాయి. మరి అందుకే ఆ శంకర్ సారు మీకు ఆ అకౌంట్ చెప్పిండ్రు.
ఇప్పుడు బయటకు వచ్చినాక వాళ్ళ డాడీ చెప్తారు, వాళ్ళ డాడీ
తెలుసు.
మ్యారేజ్ కాలేదు మేడం. అకౌంట్స్ పెట్టిరా?
ఆహా, పెట్టలే అకౌంట్.
అకౌంట్స్ పెట్టిరా మీ అప్లికేషన్?
అది జిరాక్స్ అకౌంట్ అంటే.
ఇది కాదమ్మా, ఇది యూనియన్ బ్యాంక్ ఉంది, కానీ అందులో ఉన్నది ఎస్బీఐ బ్యాంక్. అది మీకు తెలియదు.
లేదు, ఏం జరిగిందో మాకు అర్థమైపోయింది. ఈవిడ అప్లికేషన్ పెట్టిన దాన్ని బట్టి మొత్తం బయటకు వచ్చింది కదా. తెలుసు తెలుసు మనకి అంతే.
మేడం, ఇక్కడ విషయం ఏంటంటే వాళ్ళకి సంబంధించినటువంటి ఎవరైతే కుటుంబ సభ్యులు ఉన్నారో
వెంకటేష్, వెంకటేష్.
వాళ్ళు గ్రూప్ సంబంధించిన మహిళా సభ్యుల్ని డైరెక్ట్ ఇంటికి పోయి మేము చేతులు లేవడతామని బెదిరించి కొన్ని గ్రూపులు బయటికి రాకుండా చేసి రాలేదు. చాలా మంది చాలా ఉన్నాయి గ్రూపులు.
రూమర్స్ మేడం, రూమర్స్ ఎవరు గట్టిగా మాట్లాడితే వాళ్ళ మీద చెప్పేసి ఆ పైసలు తీసుకుని అని చెప్పి బెదిరించుడు.
వాళ్ళని టార్గెట్ చేస్తారు మేడం.
ఏది వాళ్ళు వెళ్ళిపోయారా?
దాంతో మేడం, దాంతో పాటుగా మేము
ఉన్నారు.
నేను ఒకటే.
మీకు అక్కడ బెదిరించారు మేడం.
అట్లా బెదిరించారు మేడం.
అక్కడ పీడీ గారితో ఆయన మా కూర్చొని మాట్లాడుతున్నాడు
సరే, ఒకటి విషయం గుర్తుంచుకోండి. ఒకటి, మీరు ఇలా ఆఫీసర్లు కొనుక్కోవాలి చేసుకోవాలంటే అందరు ఆఫీసర్లు ఒక తీరులో ఉండరు, అది గుర్తుంచుకోండి.
ఉన్నారు మేడం, అది కరెక్ట్.
ఇప్పుడు ఇక్కడ ఈ కేసు నన్ను తీసుకుంటారు అన్నప్పుడు నేను కొంచెం ఉమెన్ ఎంపవర్మెంట్లో సుమన్ టీవీలో నేను చాలా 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 సంఘాలు నేను హెడ్. అందుకే ఆడవాళ్ళది ఏదైనా ప్రాబ్లం ఉంటే ఫస్ట్ నేను వచ్చి నుంచుంటా. అందుకే నేను మేడం నాకు ఇంటికి ఫోన్ చేసిన వెంటనే అడిషనల్ కలెక్టర్ మేడం గారు గరిమా అగ్రవాల్ గారు నాకు ఫోన్ చేసిన వెంటనే నేను చేసిన ఫస్ట్ పని ఏంటంటే నేను దాన్ని ఛాలెంజ్ కింద తీసుకుని ఎవరి పైసలు ఏదైతే లాస్ అయిందో వాళ్ళ పైసలు నేను ఇప్పిస్తా అని చెప్పిన. అది అందుకే ఇవాళ నాకు ఎంత ప్రోగ్రామ్ అన్ని పక్కన పెట్టుకుని ఫస్ట్ మీకు న్యాయం చేయడానికి ఇక్కడికి వచ్చాము.
అవును చెప్పారు.
అది 15 రోజులు
Thank you madam.
కానీ మాకు ఎంత
చేయమన్నారు, మేము 4 రోజుల్లో చేస్తాం.
Okay madam, thank you madam, ఎలాగైనా చేయండి.
ఇప్పుడు అయిపోయింది. వాళ్ళిద్దరిని మేము ఆల్రెడీ అడిగాం, వాళ్ళు మాట్లాడడానికి లేదు, వాళ్ళకి ఆన్సర్ కూడా లేదు, ఫినిష్ అయిపోయింది. సో వాళ్ళకి ఎలా చేయాలో మాకు తెలుసు. మీ పైసలు మీకు ముడతాయి, మీరు కంగారు పడి ఇలాంటి తప్పులు ఇంకొకసారి చేయకూడదు.
చెయ్యం మేడం.
సంతకం పెట్టమంటే ఇప్పుడు తెల్ల కాగితంలో సంతకం పెట్టారని చాలా మంది నాకు చెప్పిండ్రు, మేము అలా పెట్టించుకోలేదని వాళ్ళు అంటున్నారు. ఏం సాక్ష్యం?
అదే మేడం, మన లేకనే.
ఇక్కడికి వచ్చి మీరు అంత పెద్ద మాటలు మాట్లాడుతున్నారు, మరి అక్కడ తెల్ల కాగితంలో ఎలా సంతకాలు పెట్టారు? ఆడకి రమ్మంటే ఎట్లా పోయిండ్రు, ఈడికి పోమంటే ఎట్లా పోయిండ్రు? గుడ్డిగా వాళ్ళ అమౌంట్ డ్రా చేసా. వాళ్ళు ఏం చెప్తున్నారు తెలుసా? క్యాష్ అమౌంట్ మీరు సంతకం పెడితేనే వాళ్ళు డ్రా చేస్తారు బ్యాంక్లో, అంతే కదా?
అంతే.
మీరు సంతకం పెట్టకుండా వాళ్ళు పైసలు ఎట్లా డ్రా చేస్తారు? గుడ్డిగా మీరు ఎలా సంతకం పెట్టారు?
సరే మేడం.
పెట్టమంటే పెట్టేస్తే దుంకమంటే దుంకేస్తామా? ఒక మాట
దుంకం మేడం.
అకౌంట్లు తీపిస్తామని చెప్పారు మేడం.
తీపిచ్చిండ్రు, పైసలు ఏం చేసిండ్రు?
మాకు ఇవ్వలేదు,
మాకు ఇవ్వలే కదా.
బస్ అయిపోయింది.
ఇవ్వలేదు కదా మరి.
మరి అది అట్లా ఎట్లా మా పైసలు
నాకు నెల నెల కట్టినట్టు బుక్స్ అవన్నీ
అంటే బ్యాంక్ అకౌంట్ తీస్తామని చెప్పి
సరే, అయిపోయింది,
ఉండాలి కదా మేడం.
తీసుకున్నారు కదా మేడం.
అయిపోయింది. మీరందరూ ఆడవాళ్ళు కదా, ఇంట్లో మీరందరూ ఎట్లుండాలంటే ఇంట్లో గట్టిగా భర్తల మీదకి ఎట్లా అరుస్తారో బయట కూడా మనం అట్లాగే మాట్లాడాలి మన హక్కు కోసం.
మేడం
అంతే మేడం.
సరే, అయిపోయింది, అయిపోయింది. ఇక్కడ న్యాయం ఏం చేస్తాం ఇప్పుడు. నెక్స్ట్ మాత్రం ఇటువంటి పొరపాట్లు చేయొద్దు.
చెయ్యం మేడం, ఇంకా చేస్తామా?
మేడం ఇగో ఈ చైతన్య మీకు అక్కడ బెదిరించారు మేడం. అక్కడ పీడీ గారితో ఆయన మా చూసుకొని మాట్లాడమని
సరే, ఒకటి విషయం గుర్తుంచుకోండి. ఒకటి, మీరు ఇలా ఆఫీసర్లు కొనుక్కోవాలి చేసుకోవాలంటే అందరు ఆఫీసర్లు ఒక తీరులో ఉండరు, అది గుర్తుంచుకోండి.
ఉండరు మేడం, అది కరెక్ట్.
ఇప్పుడు ఇక్కడ ఈ కేసు నన్ను తీసుకుంటారు అన్నప్పుడు నేను కొంచెం ఉమెన్ ఎంపవర్మెంట్లో సుమన్ టీవీలో నేను చాలా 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 సంఘాలు నేను హెడ్. అందుకే ఆడవాళ్ళది ఏదైనా ప్రాబ్లం ఉంటే ఫస్ట్ నేను వచ్చి నుంచుంటా. అందుకే నేను మేడం నాకు ఇంటికి ఫోన్ చేసిన వెంటనే అడిషనల్ కలెక్టర్ మేడం గారు గరిమా అగ్రవాల్ గారు నాకు ఫోన్ చేసిన వెంటనే నేను చేసిన ఫస్ట్ పని ఏంటంటే నేను దాన్ని ఛాలెంజ్ కింద తీసుకుని ఎవరి పైసలు ఏదైతే లాస్ అయిందో వాళ్ళ పైసలు నేను ఇప్పిస్తా అని చెప్పిన. అది అందుకే ఇవాళ నాకు ఎంత ప్రోగ్రామ్ అన్ని పక్కన పెట్టుకుని ఫస్ట్ మీకు న్యాయం చేయడానికి ఇక్కడికి వచ్చాము. అది 15 రోజులు
Thank you madam.
మరి మాకు ఎంత
చేయమన్నారు, మేము 4 రోజుల్లో చేస్తాం.
Okay madam, thank you madam. ఎలాగైనా చేయండి.
ఇప్పుడు అయిపోయింది. వాళ్ళిద్దరిని మేము ఆల్రెడీ అడిగాం, వాడు మాట్లాడడానికి లేదు, వాళ్ళకి ఆన్సర్ కూడా లేదు, ఫినిష్ అయిపోయింది. సో వాళ్ళకి ఎలా చేయాలో మాకు తెలుసు. మీ పైసలు మీకు ముట్టుతాయి, మీరు కంగారు పడి ఇలాంటి తప్పులు ఇంకొకసారి చేయకూడదు.
చెయ్యం మేడం ఇంకా.
సంతకం పెట్టమంటే ఇప్పుడు తెల్ల కాగితంలో సంతకం పెట్టారని చాలా మంది నాకు చెప్పిండ్రు, మేము అలా పెట్టించుకోలేదని వాళ్ళు అంటున్నారు. ఏం సాక్ష్యం?
అదే మేడం, మన లేకనే.
ఇక్కడికి వచ్చి మీరు అంత పెద్ద మాటలు మాట్లాడుతున్నారు, మరి అక్కడ తెల్ల కాగితంలో ఎలా సంతకాలు పెట్టారు? ఆడకి రమ్మంటే ఎట్లా పోయిండ్రు, ఈడికి పోమంటే ఎట్లా పోయిండ్రు? గుడ్డిగా వాళ్ళ అమౌంట్ డ్రా చేసా. వాళ్ళు ఏం చెప్తున్నారు తెలుసా? క్యాష్ అమౌంట్ మీరు సంతకం పెడితేనే వాళ్ళు డ్రా చేస్తారు బ్యాంక్లో, అంతే కదా?
అంతే.
మీరు సంతకం పెట్టకుండా వాళ్ళు పైసలు ఎట్లా డ్రా చేస్తారు? గుడ్డిగా మీరు ఎలా సంతకం పెట్టారు?
సరే మేడం,
పెట్టమంటే పెట్టేస్తే దుంకమంటే దుంకేస్తామా? ఒక మాట
అకౌంట్లు తీపిస్తామని చెప్పారు మేడం.
దుంకం మేడం.
తీపిచ్చిండ్రు, పైసలు ఏం చేసిండ్రు?
మాకు ఇవ్వలేదు,
మాకు ఇవ్వలే కదా.
బస్ అయిపోయింది.
ఇవ్వలేదు కదా మరి.
మరి అది అట్లా ఎట్లా తీసుకుంటారు మేడం మేము మా పైసలు?
మాకు నెల నెల కట్టినట్టు బుక్స్ అవన్నీ ఉండాలి
అంటే బ్యాంక్ అకౌంట్ తీస్తామని చెప్పి
సరే,
కదా మేడం.
తీసుకున్నారు కదా మేడం.
అయిపోయింది, అయిపోయింది. మీరందరూ ఆడవాళ్ళు కదా, ఇంట్లో మీరందరూ ఎట్లుండాలంటే ఇంట్లో గట్టిగా భర్తల మీదకి ఎట్లా అరుస్తారో బయట కూడా మనం అట్లాగే మాట్లాడాలి మన హక్కు కోసం.
మేడం
అంతే మేడం.
సరే, అయిపోయింది, అయిపోయింది. ఇక్కడ న్యాయం ఏం చేస్తాం ఇప్పుడు. నెక్స్ట్ మాత్రం ఇటువంటి పొరపాట్లు చేయొద్దు.
చెయ్యం మేడం, ఇంకా చేస్తామా?
మేడం ఇగో ఈ చైతన్య.
ఎవరికైతే అంటే ఎవరు చనిపోతే ఆ శ్రీనిధి స్కీమ్లో ఇన్వాల్వ్ అయ్యి ఉంటే వాళ్ళకి ఇన్సూరెన్స్ అమౌంట్ వస్తుంది. ఇప్పుడు నేను అశోక్ గురించి లోపల పిలిపించి మాట్లాడాను కదా, ఏం చేస్తారో నాకు తెలియదు. ఆ అబ్బాయి వాళ్ళ అమ్మగారికి పిల్లల కోసము 10,000 ఇచ్చింది కదా, ఇన్సూరెన్స్ అమౌంట్ ఏమైనా వస్తుందేమో ఈ అబ్బాయిని లోపల పిలిచి ఈ అబ్బాయి గురించి ఇప్పుడు నేను మాట్లాడినా. ఇప్పుడు నేను అడిగేది ఏంటంటే ఆ శ్రీనిధి స్కీమ్లో ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇన్సూరెన్స్ అమౌంట్ వస్తుందంట. మీరు ఎవరికైనా తెలుసా స్కీమ్ గురించి?
మరి
ఎవరైతే లోన్ తీసుకున్నారో, లోన్ తీసుకున్నప్పుడు చనిపోతే మధ్యలో వాళ్ళకి లోన్
లోన్ మాఫీ చేస్తారు, ఇన్సూరెన్స్ అమౌంట్ కూడా వస్తుందంట. అట్లేమైనా జరిగిందా అది ఒకటి చూసుకో. అది మేము అక్కడ తెలియలేదు, తర్వాత లోపలికి వెళ్తే తెలిసింది. అదే అడుగుదాం అనుకున్నాం. ఇప్పుడు లక్కీగా మీరంతా ఇటు ఉన్నారు కాబట్టి తెలియదట సార్ ఎవరికి. సరే ఏం చేస్తారు?